Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ సన్నారెడ్డి కల్పనారెడ్డి సొంత నిధులతో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. మండలంలోని డమ్మాయిపాళెం ఉన్నత పాఠశాలలో జేసీబీ, ట్రాక్టర్ ఉపయోగించి జంగిల్ క్లియరెన్స్ చేయించారు. ఈ మేరకు ఆమె విలేకరులతో మాట్లాడుతూ తన స్వగ్రామమైన డమ్మాయిపాళెం ఉన్నత పాఠశాల సుమారు 5 ఎకరాలలో ఉందన్నారు. అయితే గ్రౌండ్ ఎక్కువగా ఉన్నందున పిచ్చి మొక్కలు, తాటి చెట్లు వంటివి కూడా ఎక్కువగా ఉండటం వల్ల విషపూరితమైన పాములు వంటివి సంచరించడం వల్ల పిల్లలు ఆడుకోవడానికి ఇబ్బంది పడుతుండేవారని అన్నారు. ఈ నెల 14వ తేదీన తాను పాఠశాలకు బాలల దినోత్సవంలో పాల్గొనేందుకు రాగా ప్రధానోపాధ్యాయులు జంగిల్ క్లియరెన్స్పై విజ్ఞప్తి చేశారని గుర్తు చేశారు. దీంతో తన సొంత నిధులతో జేసీబీ, ట్రాక్టర్లు ఉపయోగించి జంగిల్ క్లియరెన్స్ చేయించామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సన్నారెడ్డి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాబు, ఇది రేపుడు నాయన వార్త ఈరోజు.
గ్రౌండ్ క్లీనింగ్, జంగిల్ క్లీనింగ్ చేయమన్నారు. నా సొంత నిధులతో, నా సొంత కాబట్టి నా స్కూల్కి నా సహకారంతో క్లీన్ చేసుకున్నాను.
చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలకి స్వీట్లు పంచేదానికి వచ్చాను. హెడ్ మాస్టర్ గారు దీన్ని జంగిల్ క్లీనింగ్ చేయించి, గ్రౌండ్ అంతా దున్నిచ్చి శుభ్రం చేయించమని చెప్పారు. ఈరోజు నా సొంత నిధులతో నేను చేయిస్తున్నాను.